అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి రోజున మనకు rythu bharosa pm kisan కింద అలాగే మనకు సున్నా వడ్డీ కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ డబ్బులు అయితే గత 2 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదండి. అలాగే మనకు ఈరోజు చూసుకుంటే ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియోను తెలుస్తుంది. అలాగే ఇంకా వీడియోను మీరు షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాల ద్వారా లబ్ధినైతే చేకూరుస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నిన్నటి రోజున rythu bharosa pm కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు, ఇక రైతులు ఎవరైతే లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ చెల్లించారో అటువంటి వారందరికీ కూడా తిరిగి వడ్డీ డబ్బులను సున్నా వడ్డీ రూపంలో అయితే రైతులకైతే వేయడం జరిగిందనమాట. ఇక ఐదో విడతగా మనకు ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే వేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇంకా ఈ డబ్బులు పడిన వారు నిన్న మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు 155251 నెంబర్కు ఫోన్ చేసుకుంటే మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. డబ్బులు పడకుండా ఉంటే మాత్రమే. ఒకవేళ డబ్బులు పడితే కనుక మీరు తీసుకోవచ్చు. ఇంకా మనకు ఈరోజు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి ఈ డబ్బులు అయితే వేస్తున్నామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి rythu bharosa సున్నా వడ్డీ పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు.